మిత్రులారా, ఈరోజు ఉదయం కల్కి సినిమాకి వెళ్ళాను. వెళ్ళి వచ్చి రివ్యూ కూడా ఇచ్చాను. పాజిటివ్ రివ్యూ ఇచ్చాను, నెగిటివ్ లేదు. సరే, వేరే రివ్యూస్ ఎలా ఉన్నాయని చూశాను యూట్యూబ్లో ఇక్కడ అక్కడ. మరీ ఘోరంగా అంటే నా భూతో నా భవిష్యత్ అని చెప్పేవారు, లేకపోతే గుడ్ న్యూస్ వచ్చాయి, రోమాలు నిలబడిపోయినాయి, అవి అవి అని ఎక్కువైపోయినాయి. కానీ ఒక నిజం యాక్చువల్ నెగిటివ్గా చెప్పకూడదు అని నిర్ణయించుకున్న తర్వాత కూడా చెప్పాల్సి వస్తున్నది. హీరో లేకుండానే మొత్తం కల్కి కథ చెప్పవచ్చు. హీరో ప్రస్తావన లేకుండానే కల్కి కథ నేను చెప్పగలుగుతాను. ఈ కథ మహాభారతంలో శ్రీకృష్ణుడి ద్వారా శపించబడ్డ ఒక అశ్వత్థామ అనేటువంటి యోధుడు మరణము లేకుండా మరో కల్కి అవతారం జన్మ కోసం వెయిట్ చేస్తున్నాడు. వెయిట్ చేస్తూ ఉంటే ఒకానొక అదే కల్కి 2898 లాంటిది ఏడి సందర్భంలో కలి యాస్కిన్, సుప్రీం యాస్కిన్ అనే వ్యక్తి కాంప్లెక్స్ అనే నగరంలో జీవిస్తూ ఉంటాడు. అతనే తనకు తాను దేవుడుగా భావించుకుంటాడు. నాకు మించి ఎవరు లేరు. కానీ అతనికి కొంచెం డౌట్ ఏమంటే ఎవరైనా పుట్టవచ్చు దేవుడు అవతారంలో అని. ఆ ఏ గర్భంలో అయితే పుడతారో అలాంటి గర్భం లక్షణాలు కనుక్కొని అలాంటి ఆడవాళ్ళందరినీ చంపే ప్రయత్నం చేస్తుంటాడు. ఎవరు? కమల్ హాసన్. సరే, ఇతనికి శక్తి వస్తుంది. ఎవరికి శక్తి ఉండదు యాక్చువల్లీ. ఎవరికి మూడో కన్ను శక్తి ఉంటుంది అశ్వత్థామకు. శక్తి వచ్చిన తర్వాత ఇలా ఒక ఆమె గర్భంగా ఉంది, ఆమె గర్భాన్ని తీసేయడం, ఆమె చంపే ప్రయత్నాలు యాష్కిన్ ఉన్నాడు, సుప్రీం యాష్కిన్ అంటే కాంప్లెక్స్ నగరం. ఇప్పుడు ఈ కథ కూడా మూడు నగరాలకు సంబంధించి ఉంటుంది. శాంబల్, కాశీ, కాంప్లెక్స్. శాంబల్ వాళ్ళు పోరాటం చేసేవాళ్ళు, ఎవరికి తెలియదు ఎక్కడ ఎలా దాగి ఉన్నారు కూడా, యాష్కిన్ కూడా తెలియదు వాళ్ళకు కూడా. వాళ్ళు యోధులు, రెవల్యూషనరీ రెబల్స్ వాళ్ళు. ఏమైనా సరే ఒక అమ్మ పుట్టుతుంది, ఒక అమ్మ ఉంటుంది, ఆమెని అక్కడ ఈమె శోభన నాయకత్వం వస్తుంటుంది, ఆమెను రక్షించాలి, ఆ మరో ఆమెకు పురుడు పోయాలి, అప్పుడు మంచి రోజులు వస్తాయి. ఎందుకు కలికి అవతారం అనేది ఎలా ఉంటుందంటే, ఎప్పుడైతే అన్యాయం, అధర్మం అండ్ అక్రమాలు, రేపులు అవి ఇవి అసామాజిక కార్యక్రమాలు పెరిగిపోతాయి, అప్పుడు కలికి అవతారం పుడుతుంది అని ముందు నుంచి అంటున్నారు. ఆ అవతారం పుట్టకూడదు అని కమల్ హాసన్ యొక్క ప్లాన్. ఒకవేళ ఆ అవతారం పుట్టేది నిజమైతే రక్షించాలనేది మన అశ్వత్థామ యొక్క అశ్వత్థాముడిగా ఈయన ఎవరు కమల్ హాసన్ నటించాడు.
ఆయన కలీగా యాస్కిన్ సుప్రీంగా, సారీ అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ నటాడు, కలీగా కమల్ హాసన్ నటించాడు. కమల్ హాసన్ రెండు సీన్లే కనిపిస్తాడు. స్టార్టింగ్లో ఒక సీను, లాస్ట్కు తుదకు ఒక సీన్. అంటే దానికి వాళ్ళు కన్విన్స్ కూడా అవుతారు, అతనితో కలవడం అంత ఈజీ కాదు అంత ఇక అని ఒక స్టార్టింగ్లోనే అంటే అతని మనుషులు చేస్తూ ఉంటారు, హాజరు ఇంకొకతను వాళ్ళే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ కలి ఈ యొక్క కార్యక్రమాల్లో దీపికా పడుకునేటువంటి ఆ గర్భవతుల్లో ఒక ఆమె ఉంటుంది. అక్కడ 120 డేస్ దాటితే గర్భం, దాన్ని ఆమె చంపేయాలని ప్లాను. ఈమెకు దాదాపు 150 డేస్ దాటి ఉంటుంది. సరే, ఆ గర్భాన్ని తీసేయాలి అంటే అది న్యాచురల్ గర్భం ఏదో, లేకపోతే ఆమె చంపేయాలని ప్లాన్. ఆ ప్లాన్లో ఉన్నప్పుడే ఈ శాంబల్ అనేటువంటి రెబల్స్ విషయం తెలుసుకొని ఈమె దేవుడికి జన్మనిచ్చేది, ఈమెను కాపాడాల్సింది అని చెప్పి అందులో ఒక ఆమె ఇంట్రెస్ట్ చూపించి ఇదో మరో దొంగదారి, ఈ కాంప్లెక్స్ నుంచి మరో దొంగదారి నుండి ఆమెను రక్షించి ఇంతవరకు తీసుకొచ్చేదానికి చాలా కష్టపడతారు. అందులో ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోతారు, ఒక ఆమె ప్రాణం కూడా కోల్పోతుంది. తుదకు తీసుకొచ్చి ఇక్కడ శోభనకు అప్పచెప్తారు. ఆ తీసుకురావడంలో ఇతను అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ చాలా కష్టపడి ఆమెను రక్షించి శ్యామల్కి వచ్చి don't worry, నేను రక్షిస్తూ ఉంటాను ఏమైనా. అది ఎలా రక్షిస్తారు ఏంటి అనేది ప్లాన్. ఏమైనా సరే ఆమెను చంపాలనేటువంటి ఈ కాంప్లెక్స్ వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. కానీ అమితాబ్ బచ్చన్ యొక్క శౌర్యం ముందు, ఎందుకంటే ఆయనకు ఆ శక్తి వచ్చి ఉంటుంది, ఆ శక్తి ముందు వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఏమైనా కానీ ఈమెకు రక్షించేటప్పుడు ఇంకొక యువకుడు కూడా హెల్ప్ చేస్తాడు. ఎవరికి? దీపికా పడుకొని రక్షించేటప్పుడు. అదే కథ యాక్చువల్లీ. తర్వాత అతను యాష్కిన్, సుప్రీం యాష్కిన్ అక్కడ కాంప్లెక్స్లో ఏమంటాడంటే, ఇక మీ వల్ల కాదు, ఆ గర్భవతిని చంపేదానికి నేనే వెళ్తాను అని మరో అవతారంతో సైంటిఫిక్గా ఆయన తయారవుతాడు. అక్కడ ఏం చేస్తారు సినిమా. ఇక్కడ హీరో ఎక్కడున్నాడు? ఎక్కడో ఒక వర్డ్ చెప్పాను నేను, ఆమెను రక్షించడంలో ఒక యువకుడు హెల్ప్ చేస్తాడు అని తప్ప కథకు ఏమాత్రం సంబంధము లేని హీరోనండి. ఇక ఇంకో రెండోది సినిమా బాగుంది, ఈ సినిమా ఒకసారి చూడొచ్చు, మంచి ఫైట్స్ ఉన్నాయి, మంచి కొత్త కొత్త వాహనాలు ఉన్నాయి, బుజ్జి అనే వాహనం ఉంది, మోడర్న్ వెపన్స్ ఉన్నాయి, మోడర్న్ టెక్నాలజీ ఉంది, ముఖ్యంగా 40 నిమిషాల పాటు బ్రహ్మాండంగా ఉంటుంది సినిమా. అది ఫైట్స్ ఉన్నాయి, మంచి ఫైట్స్ ఉన్నాయి, మోడర్న్ ఫైట్స్ అవన్నీ ఉన్నాయి. మరి ఎక్కడ హీరో? వాడు ఎవడో అంటాడు నా భూతో నా భవిష్యత్. ఏంటి అసలు నీకు ఒక రివ్యూలు ఎవరో అంటున్నారు నా భూతో నా భవిష్యత్. అర్థం తెలుసా మీకు? నా భూతో నా భవిష్యత్తు గతంలో జరగలేదు, భవిష్యత్తులో జరగదండి. భవిష్యత్తులో ఇలాంటి ఇంతకంటే గొప్ప సినిమాలు రావా?
అరే రోజు రోజుకు పెరుగుతున్నదండి వారి యొక్క టెక్నాలజీ. నవ్వుతూ నా భవిష్యత్ అనే పదం వాడకూడదు. ఓకే, తర్వాత చాలామంది బ్రహ్మానందం ఉన్నాడు, ఎందుకున్నాడు, ఏం సంబంధం కథకు? రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, ఏం సంబంధం? రాజమౌళి ఉన్నాడు, ఏం సంబంధం? ఉండే రెండు మంచి పాత్రలు ఆ దుల్కర్ను మన రౌడీ అర్జున్ రౌడీ ఏం పేరు, ఆయన కూడా ఉన్నాడు. యాక్చువల్లీ దుల్కర్కు ఎందుకో అసలు కథకు పెద్దగా సంబంధం లేదు, అతను గురువుగా ఉంటాడు. ఇంకా విజయ్ దేవరకొండ అర్జునుడుగా ఉన్న 2-3 సీన్స్ ఉన్నా కూడా చాలా బాగున్నాయి. నన్ను ఎందుకు వాడుకోలేదు, ఇంకొంచెం ఉంటే బాగుందో అనిపిస్తుంది యాక్చువల్లీ విజయ్ దేవరకొండ సీన్లు కూడా. ఇంకా ఆ తర్వాత సినిమాను పోనీలే ఏం చేస్తాడా, లేదు, దాన్ని అసంతృప్తిగానే ఆపేస్తారు. సరే, మేము సినిమా రాకముందు కల్కి అంటానే ఓ ప్రభాస్ కల్కి అనుకున్నాం, లేదు, ఆడిపోయిన తర్వాత అతని పేరు సాంబ వైభవ్ అది అంటాడు. ఏమయ్యా అతను అంటే అతను కాంప్లెక్స్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నాడు, అతను డబ్బులు కావాలి. లాస్ట్లో నువ్వు ఆ గర్భవతిని కాపాడితే నీకు ఆ డబ్బులు ఇస్తావు, నీ కాంప్లెక్స్ తీసుకుంటాడు. సరే, ఏదో కానీ ఎండింగ్ సినిమాలో ఒక సినిమా ఒక 10 నిమిషాలు 6 నిమిషాల ముందు అతన్ని మహాభారతంలో సోన్సో పాత్ర అని చూపిస్తాడు. ఆ పాత్రకు అసలు ఇది కథకు నాకు తెలిసి ఏ సంబంధం లేదు, నేను ఆ పాత్ర రివీల్ చేయదలుచుకోలేదు. ఎక్కడో ఎండింగ్లో వచ్చి చిన్న ట్విస్ట్ ఇచ్చి ఇదే కథ అంటే ప్రేక్షకుడు ఎలా కన్విన్స్ అవుతాడు? తప్పకుండా తప్పకుండా సినిమాలో మంచి పాయింట్స్ ఉన్నాయి, రోమాలు ఎక్కువ పడతాయి తనకి. అంటే ఇలాంటి ఇప్పుడు ఫైట్సే ముఖ్యం అనుకుంటే ఈ రోజుల్లో ఇంగ్లీష్ సినిమాలు వందల వందల సినిమాలు ఏ సినిమా టచ్ చేసినా ఎక్స్ట్రాడినరీ ఫైట్స్ ఉంటున్నాయి. OTT days ఇంకా ఎంత కలెక్ట్ చేస్తుంది అంటే కూడా ఆ ఖర్చు పెట్టిన డబ్బులు వచ్చి రావాలని నేను కోరుకుంటున్నాను. అది మనం చెప్పలేము, ఎందుకంటే ఇప్పట్లో సినిమా అంటే బాహుబలి టైంలో, త్రిపుర టైంలో అంత ఓటీటీ ఎఫెక్ట్ లేదు. ఇప్పుడు ఉందండి. నా 14వ రోజు 15వ రోజు సినిమా వేసేస్తున్నారు. ఇంకా సినిమాలో పోనీ ప్రతి సీనుకు ఒక ఇంపార్టెన్స్ ఉంది, ప్రతి సీన్ టెంపో ఉంది అని అంటే ఒక రకంగా ఉంది. మొన్న మహారాజా తమిళ సినిమా చూశాను. ఒక్క 5 నిమిషాలు సినిమా చూడకపోతే కథ అర్థం కాదు. 5 నిమిషాలు అంతే. ఒక 5-6 సీన్లు మిస్ అయినా నాకు అర్థం కాదు. ఇక్కడ ఇంటర్వెల్ వరకు కథకు సంబంధం లేకుండా పోతానే ఉంటుంది. ఇక్కడ కల్కి అసలు పుట్టబోయే ఒక పిల్లోడి కోసం వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారంటే ఆ ప్రయత్నంలో పోని మన హీరో ఉన్నాడంటే అతను లేడు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి అంత పెద్ద హీరోని పెట్టినప్పుడు, అంత పెద్ద హీరోతో సినిమా తీసినప్పుడు హీరోని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఫైట్సే గొప్పది అనుకుంటే I don't think, భయంకరమైన ఇంతకంటే మంచి సినిమాలు చాలా ఉన్నాయి. ఏమాత్రం ఫైట్ లేకుండా చేసిన తెలుగు సినిమాలు అమ్మో ఎంతో బ్రహ్మాండంగా. పాత సినిమాలు ఏం ఫైట్స్ ఉన్నాయండి? దేవదాసులో ఏం ఫైట్ ఉంది, శంకరాభరణంలో ఏం ఫైట్ ఉంది, దేవతలో ఏం ఫైట్ ఉంది, మొన్న వచ్చిన ఊపిరిలో ఏం ఫైట్ ఉంది, మనంలో ఏం ఫైట్ ఉంది. ఫైట్ ఉన్నంతే అన్న ఉన్నంత మాత్రాన ఓకే, ఫైట్స్ ఉన్నాయి, కొత్త రకంగా ఉన్నాయి. అదే రివ్యూ చెప్పిన వాళ్ళు చాలా మంది నేను అబ్జర్వ్ చేశాను, ఎవడే కానీ ప్రభాస్ బాగా చేశాడు, ప్రభాస్ అబ్బా ఎంత ఇది అది అని ఎక్కడే కానీ చెప్పలేదండి. అమితాబ్ బచ్చన్ పొగిడారు. కమల్ హాసన్ 2 సీన్స్లో ఉన్నా కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అసలు కమల్ హాసన్ సినిమా అంతా ఉంటాడండి, కమల్ హాసన్ సినిమా అంతా ఉంటాడు, కనిపించేది 2 సీన్లు. అది అండి కథకు విలువ, యాక్టర్కు విలువ. అదే రకంగా అమితాబ్ బచ్చన్ ప్రతిసారి ఓటమిని ప్రశ్నే లేకుండా ఆయన గెలుస్తా అంటే ఫైట్ చేస్తాడు ఆ వయసులో. బ్రహ్మాండం ఉంది కథ అతంది. అతనికి కమల్ హాసన్ మధ్య నడుమ జరిగే పోరాటం అండి కథ. అతను ఆ కథలో ఈయన పార్ట్ ఏంటో తెలియదు, సెకండ్ పార్ట్లో ఏం పెడతారో తెలియదు, ఈయన పాత్ర ఏంటో తెలియదు, సెకండ్ పార్ట్లో ఏం పెడతారో తెలియదు. ఇన్ని రోజులు కష్టపడాల్సి వచ్చిందా? 5 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడ్డారంట. ఎందుకు కష్టపడ్డారు? ఎవడు కల్కి? ప్రభాస్ ఎవరు కల్కి సినిమాలో? ఆ ఇంటర్వెల్ వరకు ఏంటి అసలు? పోనీ మంచి పాటలు ఉన్నాయంటే అది లేదు. అక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చెప్పుకోదగ్గ ఉంది. నేను చెప్పబోయేది ఏమిటంటే, మరోసారి హీరో లేకుండా మొత్తం కథ ఉండే సినిమాలు హీరోకు ఎందుకు మీరు చేయలేకపోయారు? ముందు నుండి బయటకు వచ్చి ఎంతమంది ప్రభాస్ గురించి మాట్లాడుతున్నారు? నేను కూడా ప్రభాస్ అభిమాని అండి, నేను కూడా అభిమానిస్తాను. కానీ ఏంటి, బాహుబలి రెండో రోజు ఎవరో పిలిచి వెళ్ళాను నేను. మొదటి రోజు చూశాను, రెండో రోజు రా వెళ్దామంటే రెండోసారి చూడొచ్చు సినిమా పదాన్ని. The long shots, ఏంటిది ఆ కోటలు అవి చూస్తే ఈ సినిమాలో లాంగ్ షాట్ అనేది లేదు, న్యాచురల్ బ్యూటీ లేదు, అన్ని ఇండోర్లను మొత్తం తీసి పారేస్తారు. అందులో ఒక గ్రాఫిక్స్. ఇది ఎంతవరకు సబబు? సినిమా రెండోసారి చూడ ఈరోజు ఎవరో ఫోన్ చేస్తారు, రేపు వెళ్దామన్నా అంటే అబ్బా కుదరదులే చెప్పేసి. ఎందుకు? ఆ ఫైట్స్ ఏ ఓటీటీలు ఏ సినిమాలు వేసుకున్నా అంతకు మించిన ఫైట్స్ కనిపిస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, సినిమా ఇలా ఉండకూడదు. ఇది నేను ఫ్లాప్ అని అనడం లేదు, దయచేసి వినండి, ఇది ఫ్లాప్ కాదు. తప్పకుండా మంచి సినిమా, ఎన్నో కొత్త విషయాలు ఉన్నాయి, ఎన్నో కొత్త టెక్నాలజీని వాడారు, నాగశ్విన్ చాలా కష్టపడ్డాడు, ఇవన్నీ ఉన్నాయి. కానీ సినిమాలో ఉండాల్సిన హీరోయిజం లేదు.
అలాంటి ఎవరికైనా ఏ హీరో పెట్టినా కూడా ఇదే టాక్ వస్తుంది. ఎందుకంటే కంప్యూటర్ గ్రాఫిక్స్తోనే ఫైట్ జరిగింది. కాబట్టి దయచేసి మీ రివ్యూ చెప్పేవాళ్ళు వాస్తవంగా రివ్యూ చెప్పండి. నభూతో నా భవిష్యత్తు అనో, లేకపోతే చించినాడు, ఓ హా ప్రభాస్ చించినాడు, నాగశ్విన్ ఇది అది లేదు, అంత సీన్ లేదు. ఉంటే గింటే ఆ సినిమాలో మంచి పేరు వచ్చిందంటే అమితాబ్ బచ్చన్కి వచ్చింది, 2 సీన్స్లో కనిపించిన కమల్ హాసన్కి వచ్చింది, మొత్తం కథ అంతా ఉండేటువంటి ఈమె అమ్మాయి హీరోయిన్ దీపికా పడుకోనికి వచ్చింది, కొంతవరకు శోభనకు వచ్చింది, అర్రి 5 నిమిషాలు నటించిన రాజేంద్ర ప్రసాద్కి వచ్చింది. కథకు సంబంధం ఉంది. ఆ కమ్మ వాడి పేరేం పేరు, అశ్వత్థామ దగ్గర చిన్న కుర్రాడు ఉంటాడు, చాలా బాగా చేస్తాడు, నా తమిళ నటుడు అతను. వాళ్ళు కూడా అక్కడక్కడక్కడ కనిపించి వారి నటన కథకు వాళ్ళు నిలబడ్డారు, పోరాటం చేశారు. రెబల్స్ యొక్క త్యాగాలు చిన్నవి కావు. అలాంటి ప్రతి పాత్రకు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి ముఖ్యమైన పాత్ర హీరో, అందున సౌత్ ఇండియాలోనే మొత్తం భారతదేశంలోనే చెప్పుకోదగ్గ హీరోకు పాత్ర ఏముంది? దయచేసి సెకండ్ పార్ట్ తీసేటప్పుడు గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.